నమస్తే అండి. నేను మీ దిలీప్‌ని. ఈరోజు మనం ఆరుద్ర నక్షత్రం కోసం తెలుసుకుందాం. ఆరుద్ర నక్షత్రం ఒకటి, రెండు, మూడు, నాలుగు పాదాల్లో జన్మించిన వారికి రెండు వేల ఇరవై ఐదులో ఎలా ఉండిపోతుంది? అంటే పాదాల వారీగా కూడా తెలుసుకుందాం. ఒకటో పాదంలో జన్మించిన వారికి ఎలా ఉంటుంది? రెండో పాదంలో జన్మించిన వారికి ఎలా ఉంటుంది? మూడో పాదం, నాలుగో పాదం. ఎందుకంటే మనం రాశి ప్రకారంగా తెలుసుకున్నట్లయితే మాత్రం అవి నక్షత్రాల పరంగా మనం ఎలా తెలుసుకోవాలి? అది కరెక్టా? కాదా? గెస్ చేసి చెప్పవలసి ఉంటుంది. అలాగే ఈ రా నక్షత్రాల పరంగా మనం చెప్పుకున్నట్లయితే మాత్రం మరి మేము ఒకటో పాదంలో జన్మించాం కదండీ! మరి మాకెలాగుంటుంది? రెండో పాదంలో జన్మించాం కదండీ! మాకెలా ఉంటుంది? అలాగే మూడు, నాలుగు పాదాల్లో జన్మించాం కదా! మరి మాకెలా ఉంటుంది? ఎందుకంటే ఏ పాదంలో పుట్టిన వారికి ఎలా ఉండిపోతుంది అనేది కూడా మనకు కొంతమందికి డౌట్‌గా ఉంటుంది. ఎందుకంటే మాకు పాదాల పరంగా కూడా చెప్పండి వీడియో ఎలా ఉంటుందో మరి అనేసి మాకు రెండు వేల ఇరవై ఐదులో అందుకని వాళ్ళ కోసం మనం మరి ముఖ్యంగా ఆరుద్ర నక్షత్రం ఒకటి, రెండు, మూడు, నాలుగు పాదాలు జన్మించిన వారు మనకి మిథున రాశి కిందకొస్తారు. అలాగే మిథున రాశికి అధిపతి మీకు అందరికీ తెలిసిందే బుధుడు. అలాగే నక్షత్రాధిపతి రాహు. కొన్ని కొన్ని పనులు ఏవైతే ఉన్నాయో అవి మనకి సకాలంలో అవ్వకపోవడం అనేది మనకు అదొక బ్యాడ్ టైం అనొచ్చు. అలాగే గుడ్ టైం అనేది మనం ఏం చేయాలంటే మనం ఏ పనైనా చేసినా సరే అది కొంచెం కష్టమైన లేట్ అయినప్పటికీ కూడా అది సక్సెస్‌ఫుల్‌గా మనం అది సాధించగలం. ఆ పట్టుదల అనేది మనలో ఉంటుంది. ఏదైనా సరే మేము సాధించగలం అనేటువంటి పట్టుదల ఏ ఇరవై ఏడు నక్షత్రాల్లో కొంత ఇబ్బందులు వచ్చినా సరే కొన్ని కొన్ని విషయాలు వదిలేస్తారేమో కానీ ఆరుద్ర నక్షత్రం వాళ్ళు పట్టిన పట్టు ఎట్టి పరిస్థితుల్లో వదలకుండా ఆ పని మీద దేని మీదైనా కాన్సన్ట్రేషన్ చేశారంటే ఆ పనిని వదలపెట్టకుండా పని పూర్తయ్యేంత వరకు కూడా వాళ్ళు ఆ ప్రయత్నాన్ని సఫలీకృతం చేసుకోవడంలోనే మనకు ఆరుద్ర నక్షత్రం వాళ్ళు చూసుకుంటారు. The beautiful persons అంటే చాలా మంచివారు, మంచి మనసు ఉన్నవారు, ఇతరులకి సహాయం చేయడం కానీ, ఇతరులకి ఏదైనా సరే ఇబ్బందులు వస్తే నేనున్నాను అనేటువంటి ధైర్యాన్ని ఇవ్వడం కానీ, చాలా విషయాల్లో మనం చూసుకోవచ్చు. ఇరవై ఏడు నక్షత్రాల్లో మీరు మళ్ళీ ఒక సపరేట్‌గా ఉంచొచ్చు. ఎందుకంటే అంత మంచివారని చెప్పి, అంటే ఒక మంచివారిని మంచివారిగానే చెప్పడానికి ఎన్నో రకాలుగా చెప్పొచ్చు. కానీ మీరు గుడ్ పర్సన్స్ అనడానికి మాత్రం చాలా విషయాలన్నమాట. అంటే మనం కొన్ని ప్రేమ పంచడంలో కానీ, కుటుంబ బాధ్యతలన్నీ కూడా భుజాన వేసుకుని ఎన్ని కష్టాలు వచ్చినా సరే కుటుంబాన్ని ఒక ఉన్నతటువంటి స్థాయికి తీసుకుని రావడానికి కానీ, బరువు బాధ్యతలు అనేవి మీరు ఎక్కువగా మొయ్యడు. కుటుంబంలో చాలా మంది కొన్ని కొన్ని విషయాల్లోని ఆరుద్ర నక్షత్ర వాళ్ళు ఎంత కష్టం వచ్చినా ఆ కుటుంబంలో చాలా మంది అన్నదమ్ములు అందరూ వదిలేసి ఎవరి దారి వాళ్ళు చూసుకున్నా సరే వీళ్ళు ఆ బర్డెన్ అంతా కూడా బరాయించి ఒక కుటుంబాన్ని లాక్కొని వచ్చి ఆ కుటుంబాన్ని ఉన్నటువంటి స్థాయిలోకి నిలబెట్టేటువంటి మంచి పొజిషన్లో నిలబెట్టేటువంటి మనస్తత్వం గలవారు మీది. ఏది కూడా మధ్యలో వదిలేయకుండా ఏ పనైనా సరే పూర్తి చేయడం అనేది కూడా మనం ఆరుద్ర నక్షత్రం వాళ్ళు చూసుకోవచ్చు. అలాగే ఇంకోటి ఏంటంటే మనల్ని వాడుకొని వదిలేసే వాళ్ళు చాలా మంది అండి.
అది మాత్రం మనకు ఆరుద్ర నక్షత్రం వల్ల ఉన్నటువంటి మరి పరిస్థితో లేదంటే మనకున్న మనం మన మంచితనమో ఏదో తెలియదు గానీ, ప్రతి ఒక్కరు కూడా మన అవకాశాలు గాని, అది డబ్బు రూపేణా అవ్వచ్చు, ప్రేమ రూపేణా అవ్వచ్చు, ఏ విషయమైనా సరే మన దగ్గర వాడుకొని మన పని పు- అయిపోయింది, ఇంకా మనతో వాళ్ళకి పని లేదు అనుకుంటే మాత్రం మనల్ని అసలు మనం పట్టించుకోలేనటువంటి పరిస్థితులు కూడా అవతల వాళ్ళకుంటాయి. అంటే మనం అవసరానికి వాడుకొని మనల్ని వదిలేసే వాళ్ళే చాలా ఎక్కువగా మందుంటారు. కానీ మనకి ప్రేమని, ఆప్యాయతని కూడా వైఫ్ ద్వారా గాని, భర్త ద్వారా గాని పెంచుకునేటువంటి అవకాశం ఆ భగవంతుడు ఆరుద్ర నక్షత్రం వాళ్ళకి కల్పించాడు. మేడ్ ఫర్ ఈచ్ అదర్ అంటారండి భార్య భర్తలు ఇద్దరు కూడా. అంటే ఒకళ్ళ కోసం ఒకళ్ళు పుట్టారా, ఒకళ్ళ కోసం ఒకళ్ళు జీవించడానికే పుట్టారా అనేటువంటి అద్భుతమైనటువంటి దాంపత్య జీవితం ఏదైనా ఉన్నది అని చూసుకున్నట్లయితే మాత్రం మనం ఆరుద్ర నక్షత్రం వాళ్ళది. వాళ్ళకి చిన్న చిన్న కష్టాలొచ్చినా, బాధలొచ్చినా, సంతోషాలొచ్చినా బయటికి ఎవరికి కూడా చెప్పుకోక ఇప్పుడు కూడా భగవంతుని ధ్యానంలోనే ఉంటూ జీవితాన్ని చాలా చక్కగా తీసుకెళ్తుంటారు. ఎన్నో అవమానాలు, ఎన్నో బాధలు, ఎన్నో సంతోషాలు, ఎన్నో కష్టాలు. వాళ్ళ లైఫ్ స్టైల్ అంతా మనం వెనక్కి తిరిగి చూసుకున్నట్లయితే ఒక seventy, seventy five years age దాకా కూడా చాలా అద్భుతమైనటువంటి జీవితం. వెనక్కి తిరిగి చూసుకున్నట్లయితే మాత్రం ప్రతి fifteen years, fifteen years, fifteen years అంతా కూడా చేంజింగ్‌గా ఉంటుందండి. ఫస్ట్ పదిహేను సంవత్సరాల లైఫ్ ఒకలాగా, తర్వాత పదిహేను నుంచి ముప్పై సంవత్సరాల లైఫ్ ఒకలాగా, ముప్పై నుంచి నలభై ఐదు, నలభై ఐదు నుంచి అరవై, అరవై నుంచి డెబ్బై ఐదు, ఇలా ప్రతి పదిహేను సంవత్సరాలకి ఒక గుడ్ టైం, బ్యాడ్ టైం ఇలా నడుస్తూ ఉంటుంటది. ప్రతి విషయంలో కూడా వాళ్ళ జీవితాన్ని వాళ్ళు తీసుకొచ్చేటువంటి అద్భుతమైనటువంటి ప్రణాళిక ఏదైతే ఉందో అది మాత్రం హ్యాట్స్ ఆఫ్ అనే చెప్పుకోవచ్చు. అలాగే మనకి ఒకటో పాదంలో చూసుకున్నట్లయితే రెండు వేల ఇరవై ఐదు ఆరుద్ర నక్షత్రం వాళ్ళకి ఈ ఒకటో పాదంలో చూసుకున్నట్లయితే చిన్నప్పటి నుంచి కూడా మనం చూసాం, ఒకటో పాదం వాళ్ళకి చాలా కష్టాలు. పద్దెనిమిది సంవత్సరాలు వచ్చేదాకా కూడా చాలా ఇబ్బందులు గురవుతుంటారు. కానీ పద్దెనిమిది నుంచి ముప్పై నాలుగు సంవత్సరాల మధ్య ఉద్యోగ అవకాశాలు గాని, వ్యాపారాన్ని ఎస్టాబ్లిష్ చేసుకోవడం గాని, బిజినెస్ రంగంలో నిలదొక్కుకోవడం గాని, అలాగే మ్యారేజ్ మంచి సంబంధాలు సెట్ అయ్యి మ్యారేజ్ అవ్వడం గాని, అలాగే ప్రతి విషయం కూడా వీళ్ళకి థర్టీ ఫోర్ ఇయర్స్ వచ్చేదాకా కూడా ఒకటో పాదం వారికి చాలా అద్భుతంగా ఉంటుంది. అలాగే థర్టీ ఫోర్ నుంచి కూడా మనం చూసుకున్నట్లయితే మాత్రం శని తాలూకా ప్రభావం అనేది కొంచెం ఎక్కువగా ఉంటుంది. ఎవరైతే ఈ ఆరుద్ర నక్షత్రం ఒకటో పాదంలో జన్మించారో వాళ్ళకి ముప్పై ఐదు సంవత్సరాల వయసు నుంచి కూడా వాళ్ళకి శని తాలూకా ప్రభావం అనేది వీళ్ళ మీద చాలా ఎక్కువగా ఉంటుంది. అలాగే ప్రతి పని కూడా డిలే అవడం కానీ, వైఫ్ అండ్ హస్బెండ్ షేప్లో కొంచెం కొంచెం గొడవలు, డిస్టర్బెన్స్, అది మూడో వ్యక్తి ద్వారా డిస్టర్బెన్స్ రావడం కానీ, మనసు అనేది ఎప్పుడు కూడా బాగోకపోవడం, ఏ పని చేద్దామన్నా సరే అది పని అనేది ముందుకు వెళ్ళలేకపోవడం. అంటే మనకి పద్దెనిమిది నుంచి ముప్పై ఐదు దాకా ఎంత లైఫ్ స్టైల్ ఎంత బాగుందో, మన జీవితంలో ఎంత చక్కగా ఉందో, ఉద్యోగ అవకాశాలు, వ్యాపారం ఎస్టాబ్లిష్ చేసుకోవడం, పిల్లలు, కెరియర్ అంత చాలా అద్భుతంగా వెళుతుంది అనేటువంటి సమయంలో మనకి శని తాలూకా ప్రభావం అనేది తగలడం, దానివల్ల చాలా రకమైనటువంటి ప్రతి పని కూడా డిలే అవ్వడం, ఆర్థికంగా నష్టాలు కూడా మనం చాలా ఎక్కువగా చూస్తుంటాం. మాక్సిమం ఫిఫ్టీ త్రీ ఇయర్స్ అంటే థర్టీ ఫోర్ ఇయర్స్ నుంచి ఫిఫ్టీ త్రీ ఇయర్స్ దాకా కూడా ఈ శని తాలూకా ప్రభావం అనేది వీరి మీద చాలా ఎక్కువగా ఉంటుంది. చాలా అపనిందనలు అవ్వచ్చు, ఆర్థికంగా నష్టపోవడం అవ్వచ్చు, ఇవన్నీ కూడా వీళ్ళ జీవితంలో జరుగుతుంటాయి. కానీ వీళ్ళు భగవంతుని యొక్క ధ్యానంలో ఉన్నట్లయితే, ఎప్పుడు కూడా భగవంతుని నామస్మరణ గాని, ఎప్పుడు పూజలు ఎప్పుడు చేసుకోవడం, అలాగే మన ఇంట్లో కూడా దీప, ధూప నైవేద్యాలు పెట్టుకోవడం గాని, పూజలు చేసుకోవడం ఉండడం వల్ల శని తాలూకా ప్రభావం తగ్గి మన జీవితంలో మరిన్ని ఉన్నతటువంటి స్థాయికి వెళ్ళడానికి కూడా అవకాశం ఉంటుంది. మరి ముఖ్యంగా రెండు వేల ఇరవై ఐదులో మనకి చాలా అద్భుతమైనటువంటి అవకాశాలు ఆ శని భగవానుడు కూడా మనకు కల్పిస్తున్నాడు. కెరియర్ విషయంలో పిల్లలకి జాబులు రావడం కానీ, పిల్లలు అద్భుతమైనటువంటి చదువులు చదవడం కానీ, అలాగే వ్యాపార రంగంలోనే మనం మంచి బిజినెస్ ఇంప్రూవ్‌మెంట్ చేసుకోవడంలో కూడా మనకి ఈ వీళ్ళకి చాలా అవకాశం ఉంటుంది. అలాగే ఆరోగ్యం చిన్న వైఫ్ అండ్ హస్బెండ్ రిలేషన్‌షిప్ అంటే భార్యకి బాగుంటే భర్తకి బాగుండదు, భర్తకి బాగుంటే భార్యకి బాగుండదు. ఇలా కొంచెం హెల్త్ ఇష్యూస్ ఉన్నప్పటికీ కూడా ఈ రెండు వేల ఇరవై ఐదులో కొంచెం హెల్త్ ఇష్యూస్ తగ్గి కొంచెం హ్యాపీగా ఉండే అవకాశాలు అయితే మాత్రం చాలా చక్కగా ఉన్నాయి. ఓవరాల్‌గా రెండు వేల ఇరవై ఐదు మనం ఏ పనులైతే అవ్వటం లేదని మనం అనుకుంటున్న ఆ పనులన్నీ కూడా ఈ సక్సెస్ అనేది సాధించడానికి అవకాశం ఉంటుంది. అలాగే రెండో పాదంలో ఆరుద్ర నక్షత్రం రెండో పాదంలో జన్మించుకున్న వారు మ- జన్మించిన వారు మనం చూసుకున్నట్లయితే మాక్సిమం ఇరవై అంటే థర్టీ ఇయర్స్ దాకా వీళ్ళకి గురుమదశ అనేది వీళ్ళకి చాలా ఎక్కువగా ఉంటుంది. ఈ గురుమదశ వల్ల మనకి వీళ్ళకి మ్యారేజ్ విషయాల్లో కానీ, జాబ్ విషయంలో కానీ, బిజినెస్ రంగంలో కానీ, వీళ్ళకి రావాల్సినటువంటి అమౌంట్ విషయంలో కానీ అన్ని కూడా చాలా చక్కగా ఉంటుంది. లైఫ్ అంతా కూడా చాలా చక్కగా ఉంటుంది. కానీ మళ్ళీ ముప్పై సంవత్సరాల నుంచి కూడా అంటే చాలా త్వరగా ముప్పై నుంచి నలభై ఎనిమిది సంవత్సరాల దాకా కూడా వీళ్ళకి ఆరుద్ర నక్షత్రం రెండో పాదం వాళ్ళకి శని తాలూకా ప్రభావం అనేది వీళ్ళ మీద ఎక్కువగా ఉండడం వల్ల పని అనేది కొంచెం డిలే అవ్వడం, వైఫ్ అండ్ రిలేషన్షిప్లో చిన్న చిన్న లైఫ్లో కొంచెం గొడవలు రావడం కానీ, ఆర్థికంగా ఇబ్బందులు కానీ, పరిస్థితులు ఏమి కూడా మనకి అనుకూలించనటువంటి పరిస్థితులు ఏర్పడడం కానీ, ప్రతి విషయంలో డిస్టర్బెన్స్ అనేది జరగడం జరుగుతుంటది. కానీ మీరు ఎప్పుడు కూడా ఆధ్యాత్మికంగా భగవంతుని నామస్మరణ చేసుకోండి. అలాగే మీకు అవకాశం ఉన్నట్లయితే ప్రతి సోమవారం కూడా శివాలయం గుడికి వెళ్ళడం కానీ, అలాగే నవగ్రహాలను ఆరాధించుకోవడం కానీ, పూజించుకోవడంలో కానీ, మనం ప్రార్థన చేసుకోవడంలో కూడా మనకి శని తాలూకా ప్రభావం తగ్గడం కానీ, అలాగే కొంచెం పేదవారికి ఆహార పొట్లాలు అందించడం కానీ, లేదంటే నల్లటి రగ్గులు మనం సాల్వా లాంటివి, దుప్పట్లు లాంటివి ఈ చలికాలం పంచడం వల్ల కానీ శని తాలూకా ప్రభావం తగ్గించుకునే అవకాశం ఉంటుంది. అలాగే ప్రతి సోమవారం కూడా సూర్య శనీశ్వర ఆలయానికి వెళ్ళి మీరు ఎప్పుడు కూడా పూజలు చేసుకున్నట్లయినా సరే మనకి కొంచెం దాని తాలూకా ప్రభావం తగ్గి మన పనులన్నీ కూడా సక్సెస్ఫుల్గా, మరీ ముఖ్యంగా రెండు వేల ఇరవై ఐదులో పిల్లల కెరియర్ అనేది మాత్రం చాలా అద్భుతంగా ఉంటుంది. ఉద్యోగ అవకాశాలు ఉన్నాయి. వాళ్ళ కెరియర్ని చాలా అద్భుతంగా మలుచుకునేటువంటి అవకాశం ఉంది. ఉద్యోగ అవకాశాలు సంపాదించుకుని మ్యారేజ్ సంబంధాలు కూడా సెట్ అయ్యి మంచిగా మ్యారేజ్ అయ్యే అవకాశం ఉంది. ఆర్థికంగా బాగా నిలబెట్టుకునే అవకాశం ఉంది. కొంచెం హెల్త్కి హెల్త్ మీద హెల్త్ హెల్త్ మీద కొంచెం చాలా ద- దృష్టి పెట్టండి. ఎందుకంటే ఇంట్లో ఎవరికో ఒకరికి భార్యకి బాగుంటే భర్తకి బాగోలేకపోవడం, భా భర్తకి బాగుంటే భార్యకి బాగోలేకపోవడం, అలాగే దూర ప్రాంతాలకు వెళ్ళేటప్పుడు కానీ, లేదంటే రవాణాలు రవాణా సౌకర్యం ఎక్కువగా చేసేటప్పుడు కానీ మీరు చాలా జాగ్రత్తలు తీసుకోవడం అనేది చాలా మరీ మరీ ముఖ్యం రెండో పాదం వాళ్ళకి. అంతే తప్ప ఓవరాల్గా రెండు వేల ఇరవై ఐదు ఆరుద్ర నక్షత్రం రెండో పాదం వాళ్ళకి ఓవరాల్గా అంతా చాలా చక్కగా ఉంది. మీరు ఎప్పుడు కూడా ఈ సంవత్సరం అంతా కూడా మీరు భగవంతుని యొక్క నామస్మరణ చేసుకుంటూ దాన ధర్మాలు చేసుకున్నట్లయితే మాత్రం న్యాయబద్ధంగా ధర్మబద్ధంగా నడుచుకోవడం వల్ల మీరు జీవితంలో ఉన్నతటువంటి స్థాయికి రావడానికి అవకాశం చాలా ఎక్కువగా ఉంటుంది. అలాగే మనం ఆరుద్ర నక్షత్రం మూడో పాదం చూసుకున్నట్లయితే వీళ్ళకి ఇరవై ఐదు సంవత్సరాల దాకా కూడా, అంటే తొమ్మిది నుంచి ఇరవై ఐదు సంవత్సరాల్లో మనం చూసుకున్నట్లయితే వీళ్ళ కెరియర్ అనేది చాలా అద్భుతంగా ఉంటుంది. ఉద్యోగ అవకాశాలు బేగ వచ్చే అవకాశం ఉంది. అలాగే ఇరవై ఏడు ఇరవై ఎనిమిది సంవత్సరాల మధ్య వీళ్ళకి మ్యారేజ్ కూడా సెట్ అయ్యే అవకాశం ఉంది. మ్యారేజ్ సంబంధాలు కూడా వచ్చే అవకాశాలు ఉన్నాయి. మంచిగా సెటిల్ అయ్యే అవకాశం ఉంది. కానీ శని తాలూకా ప్రభావం అనేది మనం చూసుకుంటే ఫార్టీ ఫోర్ ఇయర్స్ లోపల వీళ్ళకి శని తాలూకా ప్రభావం అనేది అంటే twenty five to forty four years మధ్యన కొంచెం శని తాలూకా ప్రాబ్లం అనేది, డిస్టర్బెన్స్ అనేది కొంచెం ఎక్కువగా ఉండడం, ఏ పని కూడా ముందుకు వెళ్ళలేకపోవడం, అలాగే హెల్త్ మీద మరి ముఖ్యంగా హెల్త్ మీద ఎక్కువగా చూపించడం అనేది జరుగుతుంది. కానీ మీరు ఇప్పుడు కూడా ఆధ్యాత్మికంగా భగవంతుని నామస్మరణ చేసుకుంటూ ఉండండి. మీకు దగ్గరలో ఉన్నటువంటి హనుమంతుని గుడికి వెళుతూ ఉండండి. బాగా పూజలే చేసుకోండి. వెళ్ళేటప్పుడు ప్రతి మంగళవారం కూడా తమలపాకుల మీద శ్రీరామ అని పసుపుతో కానీ కుంకుమతో కానీ రాసిన తమలపాకులు ఆ హనుమంతుని యొక్క పాదాల దగ్గర పెట్టడం కానీ, లేదంటే దా దండగా తయారు చేసి హనుమంతునికి ఇవ్వడం కానీ, అంటే పంతులు గారికి ఇచ్చిన తర్వాత కొంచెం మెల్ల వేయమని చెప్పడం హనుమంతునికి. అలాగే మీకు హనుమా చాలీసా వస్తే హనుమా చాలీసా చదవండి. రాని పక్షంలోని శ్రీరామ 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 అని మనసులో ఉచ్చారణ చేసుకున్నా సరే మీకు మీకు ఏ పనులైతే అవ్వట్లేదో ఆ పనుల్లో మీరు సక్సెస్ అనేది సాధించగలుగుతారు. అలాగే శని తాలూకా ప్రభావం కూడా మనకి తగ్గి మన జీవితంలో ఉన్నటువంటి స్థాయికి వెళ్ళే అవకాశాలు ఉన్నాయి. జాబ్ సెటిల్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. ఫ్యామిలీ రిలేషన్షిప్లో చిన్న చిన్న డిస్టర్బెన్స్ ఉన్నా సరే అవన్నీ కూడా తగ్గి మనం ఏదైతే పనులు అవ్వలేదు అనుకుంటున్నామో బిజినెస్ రంగంలో చాలా దెబ్బలు తినడం కానీ, బిజినెస్ ఇంప్రూవ్మెంట్ అవ్వడం కానీ, ఏ పని మొదలు పెట్టినా పని అవ్వకపోవడం కానీ, ఇలాంటి డిస్టర్బెన్స్ ఉన్న వాళ్ళందరికీ కూడా రెండు వేల ఇరవై ఐదులో the most golden days అని చెప్పుకోవచ్చు. ప్రతి పని కూడా అయ్యే అవకాశం ఉంది. ఏ పనిలో కూడా మీరు మొదలుపెట్టే ముందుగా ఆ భగవంతుని యొక్క నామస్మరణ చేసుకుంటూ వెళ్ళండి. ఆ భగవంతుని ఆరాధనతోటి భగవంతుని పూజలు చేసుకుంటూ ఇంట్లో ఎప్పుడూ కూడా ఇంట్లో ప్రతిరోజు కూడా దీప ధూప నైవేద్యాలు పెడుతూ కూడా మీరు ఇంట్లో ఎప్పుడు కూడా ఎప్పుడు నిత్యం కూడా మీరు దీప ధూప నైవేద్యాలు చేసుకున్నట్లయితే మాత్రం మన ఇంట్లో ఉన్నటువంటి కష్ట నష్ట బాధలన్నీ కూడా తొలగిపోయి ఆ భగవంతుని మన కులదైవం మనల్ని ఒక మంచి ఉన్నతటువంటి స్థాయికి తీసుకొని రావడానికి అవకాశం ఉంటుంది. ఓవరాల్గా రెండు వేల ఇరవై ఐదు ఆరుద్ర నక్షత్రం మూడో పాదం వాళ్ళకి చాలా అద్భుతంగా ఉంది. ఎందుకంటే తర్వాత మనకి బుధ దశ రాబోతుంది. మరి చిన్న అంటే forty four to sixty one years మూడో పాదం వరకు బుధ మహాదశలోని బిజినెస్‌లో మంచి అగ్రగామిగా వెళ్ళడం గాని, బిజినెస్ ఇంప్రూవ్‌మెంట్ గాని, రాబడి రావడం గాని, పిల్లలు మంచి ఇంప్రూవ్‌మెంట్ అంటే ఒక ఉన్నతమైన స్థాయికి విదేశాలకు వెళ్ళడం, అక్కడ ఉద్యోగాలు సాధించడం, విదేశీలో అక్కడ మ్యారేజ్‌లు చేసుకోవడం గాని, అంటే మ్యారేజ్ సంబంధాలు, విదేశీ మ్యారేజ్ సంబంధాలు సెట్ అవ్వడం గాని, ఇలా చాలా అద్భుతంగా ఉంటుంది. పిల్లల విషయంలో కూడా, కెరియర్ విషయంలో కూడా, అన్ని విషయాల్లో కూడా మీరు ఏ మాత్రం భయపడాల్సిన అవసరం లేదు. ఆరుద్ర నక్షత్రం మూడవ పాదం వారికి. అలాగే నాలుగో పాదం వాళ్ళకి చూసుకున్నట్లయితే మాత్రం బిజినెస్ విషయంలో కొంచెం కొంచెం ఇబ్బందులు. అంటే మోసపోవటం అనేది పాపం ఆరుద్ర నక్షత్రం నాలుగో పాదం వరకు కొంచెం మోసంలో ఎక్కువగా జరుగుతుంటది. నమ్మిన వాళ్ళు ఎక్కువగా మోసం చేయడం కానీ, అబద్ధాలైనటువంటి మాటలు పాపం చెప్పి వీళ్ళని మనసు బాధ పెట్టడం కానీ, ఎక్కువ హర్ట్ చేయడం కానీ, అలాగే ప్రతి విషయంలో కూడా నీకేం పర్లేదని చెప్పి మనకు ముందుకు పుషప్ ఇచ్చి వెనకాతల నుంచి వాళ్ళు తప్పించుకోవడం కానీ, ఆర్థికంగా మనకి నష్టాలనేవి ఎక్కువగా కలుగుతుంటాయి. కానీ చిన్న వయసులోనే ఇరవై సంవత్సరాల వయసు దాకా మనం చూసుకున్నట్లయితే మాత్రం గురుమ దశ తర్వాత ఇరవై నుంచి కూడా వీళ్ళకి చూసుకున్నట్లయితే పాపం ఫార్టీ ఇయర్స్ దాకా కూడా వీళ్ళకి శనిమా దశ అనేది వీళ్ళకి రావడం చూసాం. అంటే ట్వంటీ ఇరవై సంవత్సరాలు ఆరు నెలల నుంచి ముప్పై తొమ్మిది సంవత్సరాలు ఆరు నెలల వరకు కూడా వీళ్ళకి శనిమా దశ అనేది నడవడం చూసాం. అలాగే ప్రతి విషయంలో కూడా వీళ్ళు కొంచెం ఇబ్బందులు పడుతున్నప్పుడు కూడా ఫార్టీ ఇయర్స్ తర్వాత వీళ్ళు ఏ రంగంలో ఉన్నా సరే, అది జాబ్ విషయంలో అవ్వచ్చు, మ్యారేజ్ విషయంలో కొంచెం ఇబ్బందులు ఒడిదుడుకులు అన్నాయి అయినా సరే మ్యారేజ్ సంబంధాలు చాలా గట్టిగా ఉంటూ కూడా ఫార్టీ ఇయర్స్ తర్వాత వాళ్ళకు జీవితంలోని బంధం అనేది గట్టిపడడం కానీ, అలాగే ప్రతి విషయంలో కూడా ఆర్థిక విషయాల్లోని మంచి డెవలప్ అవ్వడం కానీ, ఆస్తులు కొనుక్కోవడం కానీ, ఎందుకంటే వీళ్ళకి ఫార్టీ ఇయర్స్ నుంచి కూడా మనం చూసుకున్నట్లయితే తర్వాత బుధ మహాదశ చాలా అద్భుతంగా ఉంటుంది. ఆరోగ్య విషయం కూడా చాలా బాగుంటుంది. ఎందుకంటే వీళ్ళకి చిన్న వయసులోనే అనారోగ్య సమస్యలు వచ్చినప్పుడు వీళ్ళు మినిమం చాలా ఇబ్బందులకు గురవుతుంటాం. అలాగే ఫార్టీ ఇయర్స్ దాటిన తర్వాత వీళ్ళ ఆరోగ్యం అనేది సెటరేట్ అవ్వడం కానీ, ఆర్థికంగా సంపాదించుకోవడం కానీ, పిల్లల భవిష్యత్తు కూడా చాలా చక్కగా ఉంటుంది. పిల్లలు విదేశాల్లో చదువులు చదవడం కానీ, మంచి కెరియర్ కానీ, జాబులో సెటిల్ అవ్వడం కానీ, ఇలా అన్ని విషయాల్లో చూసుకున్నా సరే చాలా ఆరుద్ర నక్షత్రం నాలుగో పాదం రెండు వేల ఇరవై ఐదు ప్రతి విషయంలో కూడా గోల్డెన్ డేస్ are ఆరుద్ర నక్షత్రం ఫోర్త్ నాలుగో పాదంలో జన్మించిన వారికి ఒక అద్భుతమైనటువంటి వరం అనేది చెప్పాలి. మనకి ఏ పని అయితే అవ్వట్లేదు, ఏ పని అయితే జరగలేదని మనం ఎన్నాళ్ళు బాధపడ్డాం, ఆ పనులన్నీ కూడా మనకి రెండు వేల ఇరవై ఐదులో సక్సెస్ఫుల్గా మనం సాధించడానికి అవకాశం అయితే మాత్రం చాలా చక్కగా ఉంది. అలాగే దూర ప్రయాణాలు చేసేటప్పుడు చాలా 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 జాగ్రత్తలు తీసుకోండి. అలాగే మరిన్ని మంచి మంచి విషయాల కోసం మనం తెలుసుకుందాం. Please subscribe my channel. మీ దిలీప్. అలాగే మీకు అందరికీ తెలిసిందే కామెంట్ సెక్షన్లో జై శ్రీరామ అని రాయడం మర్చిపోకండి. ఉంటానండి.